Hello friends, welcome back to our channel. మన కింగ్ నాగార్జున అరవై ఆరు ఏళ్ల వయసులో కూడా ఇరవై ఆరేళ్ల యువకుడిలా కనిపిస్తారు. ఆయనను చూస్తే అందరికీ వచ్చే మొదటి ప్రశ్న ఇదే, ఈ వయసులో కూడా మీరు ఇంత యంగ్గా, ఇంత ఫిట్గా ఎలా ఉన్నారు? మీ ఫిట్నెస్ రహస్యమేమిటి అని. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఈ ప్రశ్న అడిగినప్పుడు నాగార్జున చెప్పిన సమాధానం అందరినీ ఆశ్చర్యపరిచింది. నేను అన్నీ తింటాను, అన్నం తింటాను, చికెన్ తింటాను, పప్పులో నెయ్యి వేసుకుని తింటాను, సాయంత్రం ఫ్రెండ్స్తో కలిసి రెండు రౌండ్లు కూడా వేసుకుంటాను అని నాగార్జున నవ్వుతూ చెప్పారు. ఇది వినగానే చాలామంది షాక్ అవుతారు. అన్నీ తింటే ఎలా ఫిట్గా ఉంటారు అని అనుకుంటారు. కానీ నాగార్జున చెప్పిన చివరి మాటను మాత్రం మనం పెద్దగా పట్టించుకోలేదు. అదే ఆయన ఫిట్నెస్కు అసలైన రహస్యం. నాగార్జున ఏమన్నారంటే, గత ముప్పై ముప్పై ఐదు ఏళ్లుగా క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తున్నాను అని. ఆయన ఫిట్నెస్ అనేది కేవలం ఆహారం వల్ల కాదు, దశాబ్దాల పాటు కొనసాగించిన కఠినమైన వర్కౌట్స్ వల్ల. నాగార్జున రోజుకి నలభై ఐదు నిమిషాల నుంచి ఒక గంట వరకు తీవ్రంగా వర్కౌట్స్ చేస్తారు. ఇందులో కార్డియో, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కూడా ఉంటాయి. ఒకవేళ జిమ్కి వెళ్లలేని రోజున కూడా ఆయన నడకకు లేదా ఈతకు వెడతారు. పని లేకపోయినా ఉంటారుగాని వ్యాయామం లేకుండా ఉండరని ఆయన చెప్పారు. ఉదయం లేవగానే ఆయన మొదటి ప్రాధాన్యత వ్యాయామమే. చూశారుగా, నాగార్జున ఫిట్నెస్ అంటే అన్నీ తినడం కాదు, క్రమశిక్షణ, నిబద్ధత. అందుకే ఆహారం ఎంత ముఖ్యమో దాన్ని అరిగించే వ్యాయామం కూడా అంతే ముఖ్యం. ఇది నాగార్జున నుండి మనం నేర్చుకోవాల్సిన అసలైన పాఠం.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.